తిరుపతి జిల్లా నాయుడుపేటలో నూతన సంవత్సర వేడుకల్లో చట్టాన్ని అతిక్రమిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ చెంచుబాబు, సీఐ బాబీ హెచ్చరించారు. తిరుపతి జిల్లా నాయుడుపేటలో టౌన్ సీఐ కార్యాలయంలో డీఎస్పీ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముప్పై ఒకటవ తేదీ రాత్రి సమయంలో రోడ్ల మీద గుంపులు గుంపులుగా తిరగడం, మోటార్ సైకిల్తో పెద్ద పెద్ద శబ్దాలు చేస్తూ ఇతరులకు ఇబ్బంది కలిగించడం, రోడ్ల మీద కేకులు కట్ చేయడం నిషేధించడమైందని తెలియజేశారు. నూతన సంవత్సర వేడుకల్లో డీజే, అసభ్యకర నృత్యాలకు అనుమతులు లేవని వెల్లడించారు. ఎవరైనా చట్టాన్ని అతిక్రమించి ప్రజలకు ఇబ్బంది కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ముప్పై ఒకటవ తేదీ అర్ధరాత్రి పోలీసులు గస్తీ ముమ్మరం చేస్తామని, డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షలు నిర్వహించి కేసులు నమోదు చేస్తామని అన్నారు.
నాయుడుపేట డివిజన్లో ఉండేటువంటి ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరం వేడుకలు జరుపుకునేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ చిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. పబ్లిక్ ప్లేసెస్లో అంటే రోడ్లలో కానీ, నాలుగు రోడ్ల కూడల్లో కానీ కేక్ కటింగ్లు, సెలబ్రేషన్స్ జరుపుకోవడం నిషేధం. ఏదైనా ప్రైవేట్ ప్లేసెస్లో కేక్ కటింగ్ల వరకు అలాంటివి చేసుకోవచ్చు. ఎక్కడ డీజే వాడటానికి అవకాశం లేదు. డీజేలు కనుక వాడితే తప్పనిసరిగా కేసులు పెట్టడం జరిగింది, వాటిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. టౌన్లో ఏదైతే పర్మిటెడ్ టైం ఏదైతే ఉందో బ్రాందీ షాపులు కానీ ఇలాంటి మిగతా షాప్స్ కానీ టైం టెన్ ఆర్ లెవెన్ ఏదైతే ఉందో ఆ టైం వరకు ఆ షాపులు ఉండొచ్చు. ఆ తర్వాత క్లోజ్ చేయడం జరిగింది. టౌన్ నాయుడుపేట మున్సిపల్, నాయుడుపేట, సుళ్ళూరుపేట ఏరియాల్లో పికెట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక ఐదు పెట్రోలింగ్ పార్టీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ట్రిపుల్ రైడింగ్ కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ, హెల్మెట్ ర్యాష్ డ్రైవింగ్ కానీ, సైలెన్సర్లు తీసి కనుక వెళ్ళేటట్టయితే తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాం, వెహికల్ సీజ్ చేయడం జరిగింది. డ్రంక్ అండ్ డ్రైవ్ ఉంటే ఒక్కొక్కరు పదివేల రూపాయల వరకు ఫైన్ వేసే అవకాశం ఉంది. కాబట్టి దీనివల్ల తాగిన మత్తులో ఏదైనా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఈ జాగ్రత్తలన్నీ ప్రజల సౌకర్యార్థం తీసుకోవడం జరిగింది. యూత్ ఎవరైనా సరే నూతన సంవత్సరాన్ని సాంప్రదాయబద్ధంగా జరుపుకొని గత సంవత్సరం మనం ఏం చేసామో, ఈ వచ్చే సంవత్సరం ఏం చేయాలి, ప్రణాళికలన్నీ అవి ఆలోచించుకోవడానికి నూతన సంవత్సరాన్ని వాడుకోవాలి. కానీ అనవసరంగా చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాలు, అనారోగ్యకరమైనటువంటి పరిస్థితుల్లో ఈ నూతన సంవత్సరాలు జరుపుకోవద్దు. ప్రశాంతంగా కుటుంబ సమేతంగా ఇళ్లలో కూర్చొని నూతన సంవత్సరాలు జరుపుకోవాలని పోలీసులు చెప్పినటువంటి నియమ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని కోరుతున్నాం. ఇది దాన్ని కనుక వైలేట్ చేసినట్టయితే వైలేట్ చేసినట్టయితే చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరిగింది. ఇదంతా ముందు జాగ్రత్త చర్యగా అందరికీ తెలియజేస్తున్నాం. ఇది తప్పనిసరిగా పాటించాలని కోరుతున్నాం. Thank you.